యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో యేసు ప్రభులు వారు అంటూ ఉన్నారు, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నీవు యేసును వెంబడిస్తూ ఉన్నావా? లోకాన్ని వెంబడిస్తూ ఉన్నావా? ఎవరిని వెంబడిస్తూ ఉన్నావు నీవు? నీవు లోకాన్ని వెంబడించిన ప్రతిసారి కూడా నీ జీవితంలో నీవు నష్టపోతావు. కాబట్టి దావీదు అంటున్నాడు, యెహోవా నా మంచి కాపరి, ఆయన నన్ను శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండబెడతాడు. కాబట్టి నేను గాఢాంధకారపు లోయలో సంచరించిన భయపడను. గమనించండి, కొన్ని సందర్భాలలో ఆ పచ్చిక గల చోట్లకు దేవుడు నిన్ను నడిపించాలంటే గాఢాంధకారము గుండా వెళ్ళాలి. అయితే నీ కంటికి గాఢాంధకారం కనిపిస్తూ ఉన్నది, కానీ ఆ గాఢాంధకారమును దాటినటువంటి తర్వాత పచ్చిక గల చోట్ల ఉన్నది అది నీ కంటికి కనిపించదు. సాతాను ఏం చేస్తాడంటే నీ కంటికి కనిపించేటువంటి గాఢాంధకారమును చూపించి యేసును వెంబడించకుండా ఇటువైపైనా అటువైపైనా తిరిగేటట్లు చేస్తాడు. అందుకోసమనే యేసు ప్రభులు వారు ఏమంటున్నారంటే, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, పరిస్థితులను చూడబవి. ఎదురుగా గాఢాంధకారము కనిపించినా, ఒక లోయ కనిపించినా, ఒక పర్వతము కనిపించినా, ఒక భయంకరమైనటువంటి దృశ్యము వారి కనుల ఎదుట కనిపించినా అవి పరిస్థితులను చూచి వెంబడించేటువంటి గొర్రెలు కావు, అవి స్వరమును విని వెంబడించేటువంటి గొర్రెలు. హల్లెలూయా. కాబట్టి నీవు పరిస్థితులను చూచి యేసుని వెంబడిస్తున్నావా? ఆయన స్వరమైనటువంటి ఈ వాక్యాన్ని వింటూ వెంబడిస్తూ ఉన్నావా? ప్రశ్న వేసుకోవాలి. ఒకవేళ పరిస్థితులను చూచి వెంబడిస్తూ ఉంటే గొర్రెపిల్ల వెళ్ళేటువంటి ప్రతి చోటికి నీవు వెళ్ళలేవు.